అలా అయితే పూల వర్షం కురిసేస్తుంది, చింత పువ్వుల వర్షం అండి. వర్షంతో పాటు చింత పువ్వుల వర్షం కూడా కురిసింది నా మీద. మీతో పంచుకోవాలని చిన్న వీడియో తీసి పెట్టాను, చూడండి. చింత పువ్వులు ఇవి చిగుర్లు పప్పులో వేసుకుంటారు, పువ్వులు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఎప్పుడో కానీ దొరకవు మనకి, దొరికినప్పుడు వదులుకోకూడదు. పెసరపప్పులో వేసుకుని చింత పువ్వులు వండుకుంటే సూపర్గా ఉంటుంది. చూడండి నేలంతా పువ్వులే, ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉందో చూసారా చూడడానికి. అబ్బా పులకరించిపోతుంది ఒళ్ళంతా. పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చిట్టి చిట్టి పువ్వులు, చింత పువ్వులు. మీరు చూసారా? చూస్తే కామెంట్ చేయండి. ఎప్పుడన్నా వండుకున్నారా, తిన్నారా, ఏంటి సంగతులు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి చింత చిగురు అసలు వదులుతలేదు, చెట్టు అందాపోయినా కిందకి లాగి లాగి కోస్తున్నారు, ఎవరో ఒకరు కోస్తూనే ఉంటారు చింత చిగురు. నాకైతే ఇదిగోండి కరివేపాకు చేతిలో పెట్టారు ఎవరో ఒక ఆయన, వద్దండం ఎందుకని తీసుకుని ఇంటికి పట్టుకుపోతున్నా. ఇదిగో నేలంతా చింత చిగురే, ఎంత అందంగా ఉందో చూడండి, పూల చాప పరిసినట్టుగా ఉంది.
ఇంత పువ్వులు,
చూడండి చిట్టి చిట్టి పువ్వులు, చిగురు ఎంత అందంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అన్ని పువ్వులు అందమే.
అబ్బా
అదే ఎలా రాలిపోతున్నాయి చూడు.
పప్పులో వేసుకుని వండుకుంటే పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉంటుందండి. చింత పువ్వులు మీరు తిన్నారా ఎప్పుడైనా? తిని ఉంటే కామెంట్ చేయండి. నేనైతే చింత పువ్వులు తినలేదు, చింత చిగురు అయితే చాలాసార్లు తిన్నా.